పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని రాష్ట్ర ప్రధాన అటవీ సంరక్షణ అధికారి సువర్ణ తెలిపారు. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని బిఎం బిర్లా సైన్స్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. జీవ వైవిధ్యంలో అన్ని ప్రాణులు స్వేచ్ఛగా జీవించేలా పరిసరాలను కాపాడాలని, దీనివల్ల రాబోయే తరాలకు మంచి వాతావరణం అందుతుందని చెప్పారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు, ఇతరులు పర్యావరణ అంశాలపై చర్చించారు. కార్యక్రమంలో పర్యావరణంపై నిర్వహించిన పెయింటింగ్, ఫోటోగ్రఫీ పోటీల్లో గెలుపొందిన వారికి సువర్ణ అవార్డులు అందజేశారు.
జీవరాశులు ఎంత ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వరి రకం ఇది బాగా ఈల్డ్ వస్తుంది కాబట్టి దీన్నే చేస్తాము అని కూర్చున్నారనుకోండి, కొన్నేళ్ల తర్వాత దానికి ఏదో డిసీజో సమ్ ఇన్సెక్ట్ అటాకో వచ్చేసి దాన్ని మొత్తం పడిపోతుంది ఈల్డ్. దాని తర్వాత ఏం చేయాలి? ఆ ఒక్కటే ఉంటే. అందుకే మనకి వైల్డ్లో నుంచి వచ్చే కల్టివర్స్ ఇట్లాంటివన్నీ, ఫామ్ రేసెస్, ల్యాండ్ రేసెస్ ఇలాంటివన్నీ ఉంటాయి. అటు పొలాల్లోనూ ఉండాలి, ఇక్కడ ల్యాబ్లోనూ ఉండాలి. రెండిట్లోనూ ఉంటే మనకి ఆ జెర్మ్ ప్లాజం ఉంటుంది.
మన తెలంగాణలో కూడా తెలంగాణ బయోడైవర్సిటీ బోర్డు తరఫున చాలా రకరకాల ప్రోగ్రామ్స్, కార్యక్రమాలు, యాక్టివిటీస్ కానీ మేము ఏర్పాటు చేస్తున్నాము. ఫస్ట్ టైం మేము ఒక Telangana youth biodiversity conference national లెవెల్లో ఒక ఏర్పాటు చేశాము. దానికి మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రతి ఒక్క స్టేట్ నుంచి, ప్రతి ఒక్క యూనియన్ టెరిటరీ నుంచి కూడా ఇద్దరికి పార్టిసిపెంట్ పాల్గొన్నారు.
నేను ఆన్లైన్ ఫోటోగ్రఫీలో సెకండ్ ప్రైజ్ తీసుకోవడం జరిగింది. నాకు ప్రకృతి పైన ఉన్న ప్రేమతో అండ్ ఈ జీవ వైవిధ్యం పైన ఉన్న ప్రేమతో నేను ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు ఈ అవార్డు రావడానికి చాలా సంతోషం. నేచర్ని మనం కాపాడుకుంటేనే రేపటి తరాలు.
సూర్య.